హాయ్ అండి, ఈరోజు నేను గోంగూర పచ్చడి చేసి చూపిస్తానండి. ఇది గోంగూర.
ఒక సబ్స్క్రైబర్ కూడా నిన్న రైతు బజార్లో గోంగూర కట్టలు తీసుకొచ్చానండి. గోంగూర చూపిస్తే గోంగూర చట్నీ చేసి చూపించండి అని అన్నారు. అందుకని మీ గోంగూర చట్నీ చూపిద్దామని చెప్పి ఈరోజు రెడీ చేస్తున్నామండి. ఇదిగోండి, ఇందులో ఇంగ్రీడియంట్స్ చెప్పు, ఇంగ్రీడియంట్స్ ఏంటన్నది.
గోంగూర 4 కట్టలు కడిగి ఆరబెట్టుకున్నాను.
గోంగూర 4 కట్టలు శుభ్రం కడిగి ఆరబెట్టుకున్నామండి.
కడిగి ఆరబెట్టాను. దీంట్లోకి ఒక గుప్పుడు ఎండుమిరపకాయలు సుమారుగా.
అంటే ఎండుమిరగాయలు ఇంతనే ఉండదు, సుమారుగా 25 గ్రాములు అలా ఉంటాయండి.
గుప్పుడు ఎండుమిరపకాయలు, ధనియాలు ఒక 2 స్పూన్లు.
ఒక్క నిమిషం, 25 గ్రాములు ఉంటాయండి. తర్వాత ఈ ఎన్ని పాయలు?
ఇది ఒక ఎల్లుల్లిపాయ.
ఎల్లుల్లిపాయ అండి, పెద్దది, పెద్ద పాయ. తర్వాత 2 స్పూన్లు ధనియాలు,
ఇది ఒక 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర.
1 స్పూన్ జీలకర్ర. ఓకే.
ఈ మొత్తం నేను ఎలా చేయాలో చేసి చూపిస్తానండి.
ఓకే. ఇవి వేయించుతావా ముందు?
ఎండుమిరపకాయలు వేయిస్తాను.
అంటే నూనె వేసావా?
నూనె వేసాను.
ఓకే. జాగ్రత్త, పేలవుగా.
చాలా.
ఇదండి ఎండుమిరగాయలు వేయించుకుంటున్నామండి పచ్చడికి. ఇలా దోరగా వేయించుకోవాలండి ఎండుమిరగాయలు.
దీంట్లోనే జీలకర్ర ధనియాలు వేపేసుకోవచ్చు.
ఇందులోనే వేసి
దీంట్లోనే జీలకర్ర, ధనియాలు, జీలకర్ర.
జీలకర్ర, మంట పెట్టు.
పెట్టాను.
వేగిందా? చాలే, మరీ మాడినా బాగోదు.
కొంచెం ఆగా.
దోరగా వేయించు చాలు.
దోరగానే వేస్తా, మాడకూడదు.
మాడితే బాగోదు, టేస్ట్ ఉండదు.
మళ్ళీ ఏగపోయినా నలగవు.
అదేలే, నీకు తెలుసుగా. కొంచెం నూనె పోసుకోవాలా
గోంగూర కోసం. ఇట్లా లైట్గా కొంచెం కాళ్ళు ఉంటే తినేటప్పుడు బాగుంటుందండి, ఏదో టేస్ట్.
అక్కడక్కడ కాళ్ళు ఉండాలి, ఇది కాడ
అట్ట మరీ శాంతం తీసేసుకోకుండా అట్లా ఉంటే బాగుంటుంది.
అక్కడక్కడ తగలాలి. ఇది చట్నీ తినేటప్పుడు ఈ కాళ్ళు తగిలినాయి అనుకోండి, చాలా టేస్ట్ అనిపిస్తుంది.
అవును,
అదో రకమైన పుల్లగాను బాగుంటాయి అవి కాళ్ళు. లేత కాళ్ళు వేసుకోవాలి, ముదిరి అవసరం లేదు. లేత కాళ్ళు వేసుకుంటే మంచిది.
ఊరికనే గోంగూర.
తడిగా ఆరబెట్టారు కాబట్టి తొందరగా చక్కగా ఆరిపోయింది.
అయిపోయిందా? మంచి పని చేసావు. ఇప్పుడైతే బాగుండేది కాదు. ఆరబెట్టావు కదా, పొద్దునే ఆరబెట్టుకున్నావుగా. ఇప్పుడు రోట్లో వేసి మనం ఎలా తయారు చేయాలో చూద్దాం.
ఇవ్వండి ఎండుమిరపకాయలు ఇందాక వేపాను కదా, అవి ఇప్పుడు రోట్లో వేసి దంచి చూపిస్తానండి.
ఓకే. ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు,
ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు అన్నమాట.
కళ్ళుప్పు వేసుకోవాలా?
అది కళ్ళుప్పు వేసుకోవాలి.
రాళ్ళు ఉప్పు నలగటానికి కూడా ఉపయోగపడుతుంది.
నలగటానికి కూడా బాగుండదు. ఎండుమిరపకాయలు గింజలు నలగటం టైం పట్టింది.
గింజలు నలగాలి, టైం పట్టుద్ది, లేకపోతే బాగోదు.
అవును. పచ్చడి అండి, ఎండుమిరపకాయలతో చేసుకోవచ్చు గోంగూర పచ్చడి. పచ్చిమిరపకాయలతో కూడా చేసి చూపించాను ఒకసారి.
అదేలే, పచ్చిమిరకాయలను గోంగూర కలిపి చేస్తారు.
ఉల్లిపాయ ముక్కలు, పచ్చి ఉల్లిపాయ ముక్కలు కలిపి చేసేది చాలా బాగుంటుంది. ఇది ఇంకా బాగుంటుందండి. తాలింపు అది వేస్తాం కదా, ఎండుమిరపకాయలు తాలింపు అది వేస్తాం కదా.
అదే ఎండుమిరకాయలుతో కలిపి చేసి తాలింపు కూడా వేస్తాం కరివేపాకుతో.
అవును, బాగుంటుంది.
దాని టేస్ట్ దాందే, దీని టేస్ట్ దీందే, దేనికదే సపరేట్.
ఇదేంటంటే 4 రోజులు నిల్వ ఉంటుందండి, అదైతే నిల్వ ఉండదు, అది పాడైపోతుంది.
ఓ 2 రోజులు 3 రోజులు ఉంటుంది అంతే. దేని టేస్ట్ అదేలే. ఇది కూడా బాగుంటుంది, కారం కారంగా అది కూడా బాగుంటుంది. ఉల్లిపాయతో నంచుకొని, ఉల్లిపాయ కలిసి ఉంటుంది కదా, తింటుంటే భలే ఉంటుంది. గోంగూర చట్నీ అనేది చాలా బాగుంటుంది.
అవును, గోంగూర చట్నీ బాగుంటుంది.
ఆంధ్ర మాత అంటారు గోంగూర చట్నీ. మన ఆంధ్ర వాళ్ళు బాగా తింటారు అది.
కొంచెం ఇంత అవసరం లేదు,
కొంచెం చింతపండు, అంత కొంచెం ఒక్క రవ్వ చింతపండు.
కొంచెం చింతపండు వేసుకోవాలండి.
ఇప్పుడు గోంగూర వేసేస్తాను.
వేసి.
నలిగింది.
అదే వేయించుకొని పెట్టుకున్నాం కదా గోంగూర.
అదే.
అటేపు కొంచెం ఉందో చూడు గోంగూర మూల, అది కూడా తీసు.
ఇది లైట్గా ఇలా దంచుకున్నాం కదా, నలిగిపోయింది. తాలింపులో వేసుకోవాలి వెల్లుల్లిపాయ. మళ్ళీ దీంట్లో కూడా ఒక 4 రెబ్బలు వేసుకోవాలి.
ఓకే. ఇందులో వేయాలి, మళ్ళీ తాలింపులో కూడా వేసుకోవాలి.
తాలింపులో కూడా వేసుకోవాలి.
అదేలే, వెల్లుల్లిపాయ ఘాటు మహా టేస్ట్గా ఉంటుందిలే తినేటప్పుడు కదా.
దీనివల్ల టేస్ట్గా ఉంటుంది పచ్చడి. ఇది నలిగిపోయింది, తాలింపు వేసుకోవడమే ఇక.
సరే తీసే.
ఇదిగోండి, ఇలా కాళ్ళు ఉంటుంది కదా, ఇది అన్నం తినేటప్పుడు బాగుంటుంది.
ఇది కాడొచ్చిందా?
ఈ కాళ్ళు పుల్ల పుల్లగా బాగుంటాయండి.
అవును, అన్నంలో కలిసి తినేటప్పుడు పుల్ల పుల్లగా భలే ఉంటాయి ఆ కాళ్ళు. అంటే కొంతమంది పూర్తిగా కాళ్ళు తీసేస్తారు, కొంతమంది ఉంచుతారు.
తీసేస్తారులే,
అది ఎవరిష్టం వాళ్ళది. మనం ఏంటంటే కాళ్ళతో తినాలని ఉంటుంది కొంచెం.
ఉంచుతాను నేను.
కొంతమంది తీసేస్తారు, ఎవరిష్టం వాళ్ళది, మనం చెప్పలేం ఉంచుకోండి అని.
అందరూ ఇష్టంగా ఉంటుంది కదా, ప్రతి ఒక్కరికి.
మన టేస్ట్ మనం చెబుతున్నాం, ఎవరిష్టం వాళ్ళది.
ఉప్పు సరిపోయింది, సరిపోయింది,
చూడు ఒకసారి ఉప్పు, కారం.
కారం సరిపోయింది, ఉప్పు సరిపోయింది, బ్రహ్మాండంగా ఉంది.
సరే సరే, తాలింపు వేస్తావు ఇప్పుడు.
తాలింపు వేస్తారు.
సరే.
ఎల్లుల్లిపాయలు ఇలా దంచి వేసుకోవాలి,
కొంచెం కొట్టాలి.
అలా కొట్టి వేసుకోవాలి.
అదేలే. బాటిల్ కొబ్బరి నీళ్ళ?
బాటిల్ 50, బాటిల్ 50 వచ్చాడు. కొబ్బరి మీద కొబ్బరి నీళ్ళు.
నేను వత్త వత్త తెచ్చా, ఇలా తీసుకున్నాడు.
ఇదిగో తాలింపుకి
ఆయిల్.
సరిపోని ఆయిల్. కొంచెం నూనె ఉంటేనే బాగుంటుంది.
నూనె ఉంటేనే బాగుంటుంది, పచ్చడి పీల్చుకుంటుంది.
ఈ పచ్చడి ఇప్పుడు కన్నా రేపు తింటే ఇంకా బాగుంటుంది.
అవును.
పచ్చడి బాగా పీల్చుకుంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈరోజు తాలింపు వేసింది రేపు తినాలి. ఇప్పటికిప్పుడు తిన్నా బాగానే ఉంటుంది, కానీ రేపు ఇంకా బాగుంటుంది. మాగలేదా?
ఎండుమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. తాలింపులు వేసుకోవాలి. తాలింపులు వేసుకుంటేనే పచ్చడి టేస్ట్ ఉంటుంది.
తాలింపులా?
కొంచెం కరివేపాకు వేసుకోవాలి.
బాగుంది, మీద పడుతుంది.
అది అయిపోయింది, తాలింపు వేసేస్తాము.
వేగిందా?
వేగిపోయింది.
వేసేసి.
మంచి వాసన వస్తుంది సార్.
కమ్మటి వాసన వస్తుంది.
అన్నం ఇంత తినేవాళ్ళు ఎంత తింటారు.
ఓ ముద్ద చాలు అన్నవాళ్ళు నాలుగు ముద్దలు తింటారు, అంత బాగుంటుంది.
ఈ నూనె పీల్ చేసుకుంటుంది.
బాగుంటుంది నూనె ఎక్కువ
గోంగూర పచ్చడి నూనె పీల్ చేసుకుంటుంది.
రేపుడికి బాగుంటుంది, రేపు మార్నింగ్. చాలా అయిపోయిందిగా.
ఇదిగోండి గోంగూర చట్నీ చేశాను ఎండుమిరపకాయలు వేసి, చాలా బాగుంది. ఈరోజు వీడియో ఇదేనండి.
ఓకే ఫ్రెండ్స్, ఒకళ్ళు సబ్స్క్రైబర్స్ ఒకళ్ళు అడిగారు ఇలా గోంగూర చట్నీ చేసి చూపించమని. ఈరోజు అయితే మేము చేసి చూపించడం జరిగిందండి. ఇదండి ఈ రోజుకి వీడియో. మీకు గనక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో మా వీడియోలు ఎలా ఉన్నాయో తెలియజేయండి. మరిన్ని మంచి మంచి వీడియోలు మళ్ళీ కలుద్దామండి. చాలా thanks అండి. ఓకే అండి, బాయ్ అండి.